Praise Lord, hallelujah. దేశ ప్రజల క్షేమం కొరకు ఈ రోజు లైవ్లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థించండి, దైవదీవెనలు పొందండి. ఆమేన్. చేయండి, వందనాలు చేయి.
సూత్ర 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 అయ్యా నీకే సూత్రాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, మంచి దేవుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే కోట్లాది కోట్లాది కొలిది నాయన కృతజ్ఞత స్తుతులయ్యా. నీకే కోట్లాది కోట్లాది కొలిది నాయన కృతజ్ఞత వందనాలయ్యా. నీకే కోట్లాది కోట్లాది కొలిది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. సూత్రాలు నిన్న నేడు నిరంతరంగా ఏకరీతిగా ఉన్న తండ్రి సూత్రాలు సూత్రాలు నువ్వు ఉన్నవాడు మనవాడు మనకు నాయన నీ కొందనాలు చెల్లిస్తూ తండ్రి నేను ఉదయకాలం నాయన రాత్రి ఈ సమయకాలం వరకు కూడా ప్రభు సూత్రాన్ని మహాకృపలో నన్ను మా అందరిని కూడా కాచి కాపాడి భద్రపరిచిన తండ్రి నీ సూత్రాలు చెల్లించుకుంటే ఇదిగో నాయన గొప్ప దేవుడ సూత్రాలు సూత్రాలు చెల్లించుకుంటున్నా తండ్రి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రభా కోడి తన రెక్కల కింద నాయన తన పిల్లలను భద్రపరిచినట్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాయన ఎనిమిది మాసాలంతా కూడా కాచి కాపాడి భద్రపరచు తండ్రి. తొమ్మిదో మాసంలో ప్రవేశపెట్టావు సూత్రాలు సూత్రాలు సెప్టెంబర్ మాసం ప్రభాని సూత్రాలు చెల్లించుకుంటూ అయ్యా నీ సూత్రాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవుడ సూత్ర అయ్యా మూడో తారీఖులో ప్రవేశపెట్టావు సూత్రాలు మూడో తారీఖు మూడో రోజు అయ్యా నీకే సూత్రాలు సెప్టెంబర్ మాసం ప్రభా సూత్రాలు తొమ్మిదో మాసం అయ్యా నీ సూత్రాలు చెల్లించుకుంటూ అయ్యా ఈ రోజంతా ప్రభా నీ కృప క్షమ తోడించి సహాయం చేసి బలపరిచిన నీ ధన్యత యోగ్యత అర్హత ఈ భాగ్యం మాకు ఇచ్చినంత నీ సూత్రాలు అయ్యా నుంచి వందనాలు చెల్లిస్తూ నీకే స్తోత్రం చెల్లిస్తూ నీకే స్తోత్రాలు చెల్లించుకున్నాయన పరిశుద్ధాత్మదేవా నీ పరిశుద్ధాత్మతో నీకు వాడుకో తండ్రిగా నాయన తండ్రి సూత్ర ఫోన్ లైవ్ ఇచ్చేటప్పుడు ఫోన్ లైవ్ ప్రార్థించే బిడ్డతో తోడుకుంటయ్యా అయ్యా సూత్ర అయ్యా లైవ్ ఇచ్చేటప్పుడు తండ్రి గారి తల్లి గారి కొరకు సూత్ర నీ కృప తోడుంచి నీ శక్తితో నీ బలంతో నాయన ఈ ఆత్మతో నింపండి. నూతన శక్తి దయచే, నూతన బలం దయచే, నూతన ఆరోగ్యం దయచే, నూతన ఆత్మతో నింపే సూత్ర నూతన నెలంతా నూతన సంవత్సరం అంతా కూడా నాయన బలపరిచి వాడుకోమని అడుగుతున్న అయ్యా సూత్ర ఎటువంటి నీరసం బలహీనత లేకుండా నాయన స్వస్థపరిచి బలపరిచి వాడుకోండి అయ్యా సూత్ర సూత్ర చెల్లించుకుంటే ఆయన కంటాలు మూలికలు నరాలు ముట్టండి అయ్యా బలహీనత లేకుండా ఇడిపించండి అయ్యా స్వస్థత దయచేయమడుతున్న తండ్రి నీ సూత్ర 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 అయ్యా అన్ని విషయాలను ఇక్కడ తోడుంచమని బయటని బలపరిచి వాడుకోమని అడుగుతున్న తండ్రి సూత్ర సూత్ర అయ్యా నీ కొందనా చెల్లిస్తూ గొప్ప దేవుడ సూత్ర అయ్యా పైన ఆకాశం నీ స్వార్థం తెచ్చి భూమిని పాదపీఠంగా సృష్టించి నివసించే తండ్రి నీకే కోట్లాది కోట్లాది కొలిది నాయన కృతజ్ఞత స్తుతులయ్యా. నీకే కోట్లాది కోట్లాది కొలిది నాయన కృతజ్ఞత వందనాలయ్యా. నీకే కోట్లాది కోట్లాది కొలిది కృతజ్ఞత చెల్లించుకుంటూ తండ్రి నాయన దయచేసి ఆలోచన సఫలపరచిన మంచి ఆరోగ్యం ఇచ్చి వాళ్ళ ప్రతి వాడుకొని తండ్రి సూత్ర సూత్ర చెల్లిస్తున్న ఆయన రాళ్ళతో కొట్లతో చెట్లతో పుట్లతో ఎగిరే పక్షులతో పాకే జీవులతో మృగాలతో ప్రభా నిత్యం స్తుతులు అందుకునే తండ్రి, నిత్యం మహిమ పొందుకునే తండ్రి, నిత్యం ఆరాధించబడుతున్న తండ్రి నీవే నాయన. సూత్రాలు ఆకాశంతో మేఘాలతో ఉరుములతో మెరుపులతో మబ్బులతో సముద్రాలతో కెరటాలతో నేలతో నింగితో గాలితో నాయన అన్ని ఘోషలతో అన్ని తరంగాలతో ప్రభ నిత్యం స్తుతులు అందుకునే తండ్రి, నిత్యం మహిమ పొందుకునే తండ్రి నీవే నాయన. సూత్ర సూత్ర సూత్రయ్యా నీ కొందనా చెల్లిస్తూ దేవ సూత్ర సూత్రయ్యా ఈ స్థితిలో ఈ స్థాయిలో మమ్మల్ని నిలబెట్టావయ్యా. ఈ సమయం మాకు ఇచ్చినందుకయ్యా నీకే కోట్లాది కోట్లాది కొలిది కృతజ్ఞత స్తుతులయ్యా, నీకే కోట్లాది కోట్లాది కొలిది వందనాలయ్యా, నీకే కోట్లాది కోట్లాది కొలిది కృతజ్ఞత స్తోత్ర చెల్లిస్తున్నాం ప్రభ. సూత్ర తండ్రి నీకు వందనాలు తండ్రి, కుమార పరిశుద్ధాత్ముడా నీ స్తోత్రాలు. యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని ప్రభా గానాలు ప్రతి గానాలతో ప్రభ నిత్యం స్తుతులు అందుకునే తండ్రి, నిత్యం మహిమ పొందుకునే తండ్రి, నిత్యం ఆరాధించబడుతున్న తండ్రి నీవే నాయన. సూత్ర సూత్రయ్య సర్వలోక సృష్టికర్తమైన సూత్రాలు సర్వలోక దేవతలతో ప్రభ నిత్యం స్తుతులు అందుకునే తండ్రి నాయన, నిత్యం మహిమ పొందుకునే తండ్రి నీవే నాయన. తంబూర సితార నాదాలతో కెరూబులతో ప్రభ నిత్యం స్తుతులు అందుకునే తండ్రి నీవే నాయన. సూత్ర సూత్రాలు పరిశుద్ధాత్మ సూత్ర ఏ మాట మానవతొచ్చిన ఆయన బలపరిచి వాడికయ్యని సూత్ర చెల్లించుకుంటూ ఏ ప్రార్థన ఎప్పుడు చేయాలో మాకు నేర్పించే, ఏ ప్రార్థన ఎప్పుడు చేయకూడదు కూడా మాకు నేర్పించే నీ సూత్ర చెల్లించుకుంటూ అయ్యా ముందుగా ప్రభ సూత్ర అయ్యా పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో ప్రభ సూత్ర అయ్యా తండ్రి పూర్ణ హృదయంతో కూడా నాయన ఆరాధించమంటున్నాం ప్రభ సూత్ర అయ్యా. నిజమైన తండ్రి పూర్ణ హృదయం పూర్ణ ఆత్మ పూర్ణ మనసు ప్రభ సూత్ర అయ్యా పూర్ణ వివేకం కలిగి పూర్ణ జ్ఞానం కలిగి ప్రభ నీ ఆరాధించే ప్రభు మాకు దయచేయి నాయన. అట్టి భాగ్యం మాకు దయచేసి మా బిడ్డలకి మా కుటుంబానికి ప్రభు మా దేశానికి మా రాష్ట్రానికి నాయన దయచేయమంటున్నా తండ్రి. నీ స్తోత్ర స్తోత్ర చెల్లించుకుంటూ ఇదిగో నా తండ్రి శోధన రాకుండా ప్రార్థించమన్నాం మెలకువగలిగిన నాయన అయ్యా శోధన రాని ఎదుర్కొంటానికి సహాయం చేయ స్తోత్ర స్తోత్ర అయ్యా తండ్రి. మా ఈ నగ ప్రాంత ప్రజలకు నాయన అయ్యా వాళ్ళ ప్రాంత ప్రజలకు ఎంతో శోధన వచ్చింది అయ్యా స్తోత్ర స్తోత్ర అయ్యా. దేశాలు ప్రభు పోతున్నాయి ప్రభా అయ్యా ఈ వాగులు వంకలు నా తండ్రి సూత్ర వేర్లు పార్లు పంపుతున్నాయి ప్రభా అయ్యన్ని తరంగాలను అణిచివేసే దేవుడు అయ్యా సూత్ర సూత్ర తండ్రి నీ శోధన పరుచుకునే దేవుడు అయ్యా అయ్యా నీ శోధన పరుచుకో తండ్రి సూత్ర అయ్యా తండ్రి సూత్ర నిలిపోయమనుకున్న అయ్యా నీ మాటకి ఎదురులేని సూత్ర నీ మాటకి ఏదైనా జరుగుతుంది ప్రభా సూత్ర సూత్ర చెల్లించుకుంటున్నా ఆయన. దేశాలు ప్రభా సూత్ర సూత్ర నశించిపోతున్నాయి, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి అయ్యా. అయ్యా ఆత్మలు నశించడం ఇష్టం లేదుగా ప్రభా నీ సూత్ర నీకు ఇష్టం కాదుగా అయ్యా. అయ్యా అయ్యా గాలి తుఫాను తండ్రి సూత్ర తరంగాలు తండ్రి సూత్రాలు ఈ జలమయం ఆకోకుండా ప్రభా సూత్ర అయ్యా గర్జించమని అయ్యా నిలిచివేయమని అడుగుతున్నా తండ్రి. అయ్యా నీ హస్తాలు కాబట్టి ప్రభ సూత్ర సూత్రాలు పరిశుద్ధ ఆత్మడ నీ పరిశుద్ధ ఆత్మతో నింపిన ఆయనకు బలపరిచి వాడికి సూత్ర అయ్యా అయ్యా తండ్రి సూత్రాలు జన నష్టం ప్రభ సూత్ర ఆస్తి నష్టం నాయన సూత్ర చిన్న పిల్లల తండ్రి సూత్ర తాగుతా నీరు లేక నాయన అయ్యా ఎంతో మంది ప్రభు ఉండటానికి లేక తినడానికి లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు అయ్యా. దయతో క్షమించండి అయ్యా. దేశంలో నా తండ్రి రాజ్యంలో ఎక్కడ చూసిన పాపం నాయన, అన్యాయం, అక్రమ, సూత్ర అవతీతులు, పొరపాట్లు అయ్యా. దయతో క్షమించండి, క్షమించండి, కనికరించండి అయ్యా, కనికరించండి అయ్యా. మీ కనికరం నాయన మా మీద చూపించండి, ప్రజల మీద చూపించండి అయ్యా. సూత్ర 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 అయ్యా. అయ్యా దయతో కనికరించి మన ప్రార్థనలు ఆలకించమంటున్నా తండ్రి. సూత్ర మీ దయ రాని అయ్యా, మీ కనికరం రాని రాని అయ్యా, మీ ప్రేమ రాని అయ్యా. సూత్ర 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 నీ చాలు రాని అయ్యా. క్షమించయ్యా, కనికరించయ్యా సూత్ర, కనికరించయ్యా సూత్ర అయ్యా. అయ్యా తండ్రి నీ సూత్రాలు పైనుంచి వరద రాకుండా నిలిపివే నాయన, ఆపివే నాయన అయ్యా. నీ సూత్ర సూత్ర నీ మాట ప్రభు సూత్ర సూత్ర లోబడుంటా సహాయం చే ప్రభు సూత్రాలు చెల్లించుకుంటూ గొప్ప దేవుడు సూత్ర సూత్రాలు అయ్యా నీ కొందరా చెల్లిస్తూ దేవాని సూత్ర సూత్ర నీ చిత్తం జరిగిస్తే ఎంతో మంది ప్రజలు అల్లాడిపోతున్నారయ్యా. వాళ్ళకి నా తండ్రి జీవన ఉపాధి తెచ్చే జీవనాధారం తెచ్చే వ్రత బాధ్యతలు కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తగిన పై జీతాలు సహాయం చే ప్రభు సూత్ర సూత్ర ఎక్కడ నా తండ్రి సూత్ర అయ్యా ప్రాణ నష్టం లేకుండా సహాయం చేయ ప్రభు సూత్ర సూత్ర చెల్లించుకున్న ఆయన ఎన్నో జీవరాశులు కూడా ప్రభు సూత్ర అయ్యా మునిగిపోతున్నాయి ప్రభు సూత్ర అయ్యా. నీ దయతో కాపాడమని అడుగుతున్నాయ్యా. దయతో నా తండ్రి సూత్ర అయ్యా నీ కృప చూపించమంటున్నా తండ్రి నీ సూత్ర సూత్ర అయ్యా. నీ కొందనాలు ప్రభుత్వం కొరకు ఎంతో సహాయం చేస్తున్న ప్రభుత్వం ప్రభుత్వాన్ని దర్శించిన సూత్రాలు అయ్యా. నీ సూత్ర నీ కందృష్టిని కాపుదల సూత్ర సూత్ర తండ్రి నాయన. చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని దర్శించిన, మౌలిక కుటుంబాన్ని దర్శించిన, రాష్ట్రానికి దేశానికి ప్రజలకి ఏమో ఉపయోగం నాయన. ప్రజలకు అందరికీ న్యాయం జరగటానికి సహాయం చేయ ప్రభు సూత్ర సూత్ర చెల్లించుకుంటూ నాయన గొప్ప దేవుడ సూత్ర అయ్యా. అయ్యా నీ చిత్తం జరిగించు, నీ కార్యం జరిగించమని అయ్యా పదే పదే నీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నా ప్రభా. నువ్వు కన్నా నాయన, నీ కన్నా మాకు ఎవరున్నారు ప్రభా సూత్ర సూత్రయ్యా. నీ కన్నా శక్తిమంతులు ఎవరు లేరయ్యా సూత్రయ్యా. నా తండ్రి సూత్రాలు రాజులకు రాజు తండ్రి, ప్రభువులకు ప్రభు తండ్రి, రాజ్యాలను పరిపాలించే మహారాజు అయ్యని సూత్ర సూత్ర చెల్లించుకుంటూ తండ్రి నాయన నీ కన్ను భూలోకమంతా జంతులుతుందయ్యా సూత్ర సూత్రయ్యా. భూలోకమన్న ప్రజలందరూ కూడా నాయన అయ్యా జ్ఞాపకం చేసుకోమంటున్నా తండ్రి. దయగల స్థలం అప్పగిస్తున్నా ప్రభు సూత్ర సూత్రయ్యా. అయ్యా నీ కొందనా చెల్లుతు దేవా సూత్ర సూత్రాలు పరిశుద్ధ ఆత్మదేవ నీ పరిశుద్ధ ఆత్మతో నింపిన ఆయనకు బలపరిచి వారికి రాజులకు రాజు తండ్రి, ప్రభులకు ప్రభు తండ్రి, రాజ్యాలను పరిపాలించే మహారాజు అయ్యని సూత్ర సూత్ర చెల్లించుకుంటున్న ఆయన. నీకన్నా సాటైన వారు, మేటైన వారు, గొప్పవారు, శక్తిమంతులు, బలవంతులు, నీతిమంతులు, పరిశుద్ధులు, జ్ఞానవంతులు ఎవరు లేరయ్యా. నీ ఒక్కడివే పరిశుద్ధులు నాయన సూత్ర సూత్ర సూత్రయ్యా. నశించిపోయే ఆత్మ కొరకు మనిషి కుమారుడుగా అయ్యా లోకానికి వచ్చిన తండ్రి నీ సూత్ర సూత్రయ్యా. ఒక్క ఆత్మ కూడా నశించడం ఇష్టం లేదు తండ్రి సూత్ర. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి అయ్యా. ఎంతో మంది మీ తల్లులు మొరపెడుతున్నారయ్యా. ప్రార్థనలు ఆలకించండి అయ్యా. ప్రతిఫలం జవాబు తెచ్చబడుతున్న తండ్రి సూత్ర సూత్రయ్యా. అయ్యా తండ్రి సూత్ర మా గ్రామానికి ప్రభావ, మా దేశానికి, మా ఈజానగర్ ప్రాంతానికి ప్రభావ సూత్రాలు చెల్లించుకుంటూ మా రాష్ట్రానికి ఎటువంటి కీడు ఆపద రాకుండా ప్రభా నీ ఎంతో తోడించమని అడుగుతున్నా తండ్రి సూత్ర సూత్ర సూత్ర. కీడా పంచి తప్పించి ఇడిపించే దేవుడు, కాపాడే దేవుడు, కరుణించే దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు నువ్వు ఒక్కడివే నాయన. అయ్యా అయ్యా కనికరించవా, సహాయం చేయవా ప్రభా. ప్రభా మా ప్రార్థనలు ఆలకించవయ్యా, మా విన్నపాలను ఆలకించవయ్యా. నువ్వు మొరపెట్టుము, నీ పట్టు ఇస్తానంటున్నావు ప్రభు.
నేను నీటి బొట్లు కనుగొన్నాను.
సూత్రాలు చెల్లించుకుంటున్నా ఆయన అయ్యా అయ్యా ప్రతిఫలం జవాబు ఇచ్చి మా ప్రార్థనలు ఆలకించబడుతున్నా తండ్రి. నీ సూత్రాలు సూత్రాలు చెల్లించుకుంటూ దేవాని సూత్ర సూత్ర అయ్యా అయ్యా ఎర్ర సముద్రాన్ని గద్దించావు తండ్రి నాయన. ఇశ్రాయేలు ప్రజలు కాపాడేవయ్యని సూత్ర సూత్ర చెల్లించుకుంటూ అత్యధిక ప్రభ మా ప్రజల ప్రభ మా దేశాన్ని కూడా కాపాడమని తండ్రి. మాకు గురైన నాయన ప్రజలందరూ కూడా జ్ఞాపకం చేసుకయ్యా అయ్యా జీవనోపాధి దయచే జీవనాధారం దయచే ప్రభ సూత్ర ఆదరించయ్యా, కనికరించయ్యా, దయతో క్షమించయ్యా. అయ్యా మా ప్రార్థనలు ఆలకించబడుతున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవ నీ పరిశుద్ధాత్మతో నింపు నాయన ఇంకా బలపరిచి వాడుకోమని అయ్యా నీ నామానికి మహిమ తెచ్చుకోమడుతున్న తండ్రి. నీ నామానికి ఘనత తెచ్చుకోమడుతున్న తండ్రి. సూత్ర మా సంఘ మా సంఘుల కుటుంబ నీ కంచి భద్రపరచయ్యా. వాళ్ళకి ఎవరున్నారు వాళ్ళ బలపరుస్తున్న తండ్రి. సూత్ర చెరపరుస్తున్న నిలబెట్టుకుని వాడుకోమడుతున్న తండ్రి. నీ శక్తితో నీ బలంతో నింపమాడుతున్న స్వస్థత దయచేయమడుతున్న తండ్రి. సూత్రాలు అయ్యా సూత్రాలు దుర్పరిచల్లో తోడు తండ్రి, దుర్పరిచల్లో తోడు తండ్రి. సూత్రాలు అయ్యా పాల్పంపులు పంచుకున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబానికి జ్ఞాపకం చేసుకొని సూత్ర సూత్రయ్యా నీ కొందరు చెల్లిస్తూ దేవ సూత్రాల నిమిషాలు నీకు తోడుతున్న తండ్రి. సూత్ర చెల్లిస్తూ మా దయచేసి ఆలోచన కూడా తప్పులు పడుతుంది. బాబు కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుని సూత్ర బాబుకు మంచి ఆరోగ్యం తెచ్చి అనిష్టం కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచి కుటుంబం కుటుంబంగా జవాబులు పనికిరించి బలపరిచి వారికి మన ఇచ్చిన ముగ్గురు బిడ్డలు కూడా దీవించయ్యా. నీకే కృతజ్ఞత సూత్రులు, నీకే కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఈ నెలవారి గురుకులన్నీ కూడా జీవితానికి జరిగించండి అయ్యా. సూత్ర నెలవారి గురుకులు గురుకు గురుకులు మహిమ గురుకులు తెల ప్రార్థనలు ఈ మీటింగ్ బ్రదర్స్ మీటింగ్లు నాయన స్త్రీల గురుకులు కూడా తల్లి గారి బలపరిచి వాడుకుని ఈ రోజు ఐదాలు గురుకులు ప్రభు సూత్రాలు ఇగో తండ్రి నెలవారి గురుకు కూడా దీవెనకరంగా జరిగిస్తున్న ఆయన ఏమైతే నీ సన్నిధిలో మరి ప్రార్థించి మొదలు పెడుతున్నారు ప్రభు అంశాలు ఆలోచన కూడా సఫలపడుతుంది అయ్యా. త్వరగా మీ చిత్తం జరిగించండి అయ్యా. మా ఇంటర్నేషనల్ కూడా నాయన త్వరగా మీ చిత్తం జరిగించమంటున్నా తండ్రి. సూత్ర పాప కనిషకుడు త్వరగా మీ జవాబులు పనికిరించయ్యా. ఇచ్చిన ముగ్గురు బిడ్డలు తీసుకుని కంచి భద్రపరచుకుని అర్థం తోడుతుమనయ్యా. అయ్యా నీకే కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుంటూ నీకే కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన ఆలకించిన ఆయన ప్రతి వాళ్ళు జవాబు ఇచ్చామని తండ్రి. నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్న ఆయన ఇంకా చేయబోయే ప్రార్థనలు కూడా మీరే తోడుకొని సహాయం చేయమని ఎంతో తోడుతామని ఏం చేసిన ప్రార్థన కూడా ఆలకించి ప్రభా సూత్ర నీ రాకడి సమయం మా పోకడు పోయి వరకు కూడా ప్రభా నీ తనకు ప్రార్థించే కృప దయచేయమడుతున్న తండ్రి. స్తోత్రాలు చెల్లించుకుని సమయం ధన్యత యోగ్యత ఈ అర్హత మాకు ఇచ్చినట్టు నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ అన్ని విషయాలు నీకు తోడుతుమని నీ నామానికి మహిమ ఘనత ప్రభ మీరు పంచుకోమని అల్పురాలు దీని దాన్ని ఏం చేసి నీ కొద్ది ప్రార్థన ఆలకించి ప్రభ నీ పరలో చేర్చుకుని ప్రతి వాళ్ళు జవాబు తెచ్చామని నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ ప్రార్థన ప్రతి వాళ్ళు జవాబు యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పెట్టి ప్రతిలాడి అడిగి వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వందనాలు అని పూజాతి.
హాయ్ వందనాలు.
కృపగల మా తండ్రి, స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాము.
చెల్లించుకుంటున్నాను యేసయ్యా. తండ్రి నీ స్తోత్రాలు స్తోత్రాలయ్యా. గడిచిన కార్యక్రమం అంతా కూడా ప్రభా నాయన నీ హస్తాలు మమ్మల్ని భద్రపరిచి తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పరిశీలకులు మమ్మల్ని పెట్టి మరుదినం స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి నీ స్తోత్రాలు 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 ప్రభా నాయన. అయ్యా దేవానికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుంటూ ఎక్కువ జాబ్ ప్రభా నాయన నీ మొరపెట్టే వారు సహాయం చేయండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. నేను వెంబడించే వారు సహాయం చేయండి. నీతి మార్గంలో మమ్మల్ని నడిపించండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు. గొప్ప దేవుడానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రతి విషయంలో కూడా ప్రభా నాయన నేను ముందు పెట్టుకుని నాయన తండ్రి ప్రార్థించుకునే వారిని సహాయం చేయండి. లోక సంబంధం వచ్చిన ప్రభా నాయన అయ్యా ఈ తండ్రి నీ స్తోత్రాలు అయ్యా. ప్రతి శ్రమల నుండి కూడా ప్రభు నాయన నిందల అవమానాలన్నిటి నుండి ప్రభు నాయన అయ్యా తండ్రి నాయన వాటన్నిటిని జయించడానికి నాయన మాకు ప్రార్థన శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీ స్తోత్రాలయ్యా. ఎలా ప్రార్థించాలో కూడా ప్రభు నాయన మాకు నేర్పించిన వాక్యానుసారంగా ప్రార్థించడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలయ్యా. లోతైన ప్రార్థనాత్మ జీవితం మాకు అనుగ్రహించండి నాయన. తండ్రి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు నాయన. పరిశుద్ధాత్మ తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నీకే కృతజ్ఞతా స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకున్నాను యేసయ్య. మా కోసం ప్రాణం పెట్టిన తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి నీ స్తోత్రాలు. ఈ లోక పాపం నుంచి మమ్మల్ని విడిపించి రక్షిస్తున్న తండ్రి నీ స్తోత్రాలు నాయన. నీకే కృతజ్ఞతా స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ లోకంలో నాయన అయ్యా నువ్వు ఇచ్చిన రక్షణ ప్రభు నాయన తండ్రి కాపాడుకోవటానికి అయ్యా తండ్రి స్తోత్రాలు చెల్లించుకున్న సహాయం చేయండి ప్రభు నాయన. దశమస్త్రాలు చేత పట్టుకుని ప్రభు ఈ అన్ని జనుల మధ్య నాయన సాక్షిగా మమ్మల్ని ఉంచండి నాయన. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాను యేసయ్య. ఎవరికి అడ్డుగా ఆటంకంగా ప్రభు నాయన మేము ఉండకూడదు ప్రభు. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అయ్యా అయ్యా నీకే స్తోత్రాలు. ఆత్మని ప్రభు నాయన ఆత్మడి అన్నావు కదా ప్రభు. తండ్రి నీ స్తోత్రాలయ్యా. ఎవరిని ఆటంకం పరిచే వారంగా తండ్రి నాయన మేము ఉండకూడదు ప్రభు. తండ్రిని స్తోత్రాలు అయ్యా. ఎవరిని చల్లార్చే వారంగా మేము ఉండకూడదు నాయన. అటువంటి స్థితి మాలో తీసుకురండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు అయ్యా. అనేకులను బలపరిచే మాటలు మాకు నేర్పించండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నీ మంచి మాటలు మనోటి పెట్టండి తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. నీ వాక్యాన్ని మా హృదయాలు భద్రపరుచుకున్న ప్రభు నాయన. తండ్రిని స్తోత్రాలు అయ్యా. నీ రాజ్యాన్ని కట్టే వారంగా మేము ఉండటానికి సహాయం చేయండి ప్రభా. అనేకులు నీలో నడిపించాలి ప్రభా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా తండ్రిని స్తోత్రాలు. మా ప్రవర్తనతో మా మాటతో మా చూపుతో ప్రభా నాయన నేను చూపించే వారంగా ఉండాలి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసు రాజాని స్తోత్రాలు అయ్యా. ఒక సువార్త పత్రికలుగా నాయన మమ్మల్ని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నీకు కృతజ్ఞతా స్తోత్రము స్తోత్రము చెల్లించుకున్నాం నాయన. ఈ లోక పాపాన్ని ప్రభా నాయన తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా తండ్రి లోకంలో ఎంతో మంది ప్రభా నాయన నశించిపోతున్నారు ప్రభా. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. అయ్యా వారందరినీ వెతికి రక్షించవద్దు తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా నాయన. అయ్యా మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. వాళ్ళ దిక్కులు కూడా ప్రభా నాయన అయ్యా తండ్రిని స్తోత్రాలు అయ్యా. ఎంతో వరదొస్తుంది ప్రభా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. లోతట్టు ప్రాంతాలు ప్రభు నాయన తండ్రి వరదకి ప్రభు నాయన వరద వల్ల నిండిపోయి ప్రభు నాయన ఎంతో మంది ప్రజలు ప్రభు నాయన నష్టపోతున్నారు ప్రభు నాయన. ఎంతో ప్రాణ నష్టమైన తండ్రిని స్తోత్రాలు. ఈ ప్రాణ నష్టాల నుంచి విడిపించండి, వరదల నుంచి విడిపించండి. అయ్యే భయంకరమైన ప్రభు నాయన తండ్రిని స్తోత్రాలు అయ్యా అయ్యా అయ్యే ప్రాణ నష్టాల నుంచి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు నాయన. నోరు లేని జీవాలు కూడా ప్రభు నాయన వరదలకు కొట్టుకెళ్ళిపోతున్నాయి ప్రభు తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. వాటిని మీరు రక్షించుకుని ప్రార్థిస్తున్నాను ప్రభు నాయన. తండ్రిని స్తోత్రాలు అయ్యా. ఇంకా వారి నాయన వర్షం పడకుండా ఉంటాయి సహాయం చేయండి ప్రభు తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు నాయన. ఎన్నో ప్రభు నాయన నదులు ప్రభు నాయన అయ్యా కట్టలు తెగి ప్రభు నాయన తండ్రి అయ్యా వాటర్ అంతా కూడా ప్రభు నాయన అయ్యా అయ్యా ఇళ్లలోకి నాయన తండ్రి ఊళ్ళోకి వచ్చేస్తున్నాయి ప్రభు నాయన. అటువంటి అన్నిటి కూడా ప్రభు మీరు అరికట్టండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రజలను ఎలా కాపాడాలో కూడా ప్రభు నాయన అయ్యా గవర్నమెంట్ వారికి నీ జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఒకరికొకరు ఒకరు నాయన తండ్రి నాయన పురుగులు నాయన సహాయం చేసుకునే వారు ఉంటాయి నాయన. మీరే కృప చూపించండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. వారికి ఏం కావాలో కూడా ప్రభు నాయన అయ్యా తండ్రిని స్తోత్రాలు అయ్యా. ఆహారాన్ని మీరు సిద్ధపరచండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా వారికి కావాల్సిన ప్రతి అవసరం కూడా నాయన నీ మహిమలో తీర్చండి తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అధికారులను దర్శించండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్న వారికి మీ జ్ఞానం తెచ్చండి. వారి సహకారులుగా నాయన అయ్యి ప్రజలకి నాయన సహకారులుగా నిలబెట్టండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. గొప్ప దేవుడాన్ని స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. ఇంకా లోకంలో ప్రభు నాయన అయ్యా ఎంతో మంది నశించిపోతున్నారు ప్రభు నాయన. మద్యపానానికి ప్రభు నాయన బానిసైన వారు ఉన్నారు ప్రభు. అటువంటి వారిని దర్శించండి ప్రభు నాయన. మత్తు పదార్థాల నుంచి విడిపించండి తండ్రిని స్తోత్రాలు అయ్యా. మద్యపానానికి బానిసైన వారిని విడిపించండి నాయన. వారిని దర్శించి వారితో మీరు మాట్లాడండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా అయ్యా గంజాయికి బానిసైన బిడ్డలు ఉన్నారు ప్రభు. వారిని దర్శించండి అయ్యా. వారి కుటుంబాన్ని దర్శించండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా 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 వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. లోక పట్టుల బంధకాలకు పడి ఉన్నారు ప్రభా. అయ్యా వారిని విడిపించండి. లోక కట్టులు తెంచండి, లోక బంధకాల నుంచి విడిపించండి, చెడు స్నేహాల నుంచి విడిపించండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన అయ్యా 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 నేను తండ్రిని స్వరం చూసేవారు నాయన. తండ్రిని స్తోత్రాలు అయ్యా నీ కన్నులు చూసేవారు ఉంటాకి సహాయం చేయండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్న వారిని దర్శించిన వారు మాట్లాడండి నాయన. వారిని మార్చమని ప్రార్థిస్తున్నాను ప్రభు నాయన. వారిని తండ్రి తిరిగేలాగా ఉంటానికి సహాయం చేయండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ ఆత్మ ప్రత్యక్ష కలిగి ఉంటానికి సహాయం చేయండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. గొప్ప దేవుడా నాయన నీ స్తోత్రాలు అయ్యా. నిన్ను కలిగిన బిడ్డలు కూడా ఎంతో మంది లోకంలో ఉన్నారు ప్రభు నాయన. రక్షించుకుని కూడా ప్రభు నాయన రక్షణ పొందుకుని కూడా ప్రభు నాయన వ్యక్తులుగా లోకంలో ఉన్నారు ప్రభు. దయతో వారిని క్షమించండి ప్రభు. అయ్యా అయ్యా తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా నీ పేరు పెట్టుకుంటే నీ జనులు ప్రభు నాయన నీ నామాన్ని సిగ్గుపరుచుకుంటూ బ్రతుకుతున్నారు ప్రభు. దయతో వారిని క్షమించండి, మమ్మల్ని క్షమించండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. అటువంటి స్థితిలో ఎవరు ఉండకూడదు ప్రభు. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా ఇలా అనుజనులు తెలుసుకోలేకపోతున్నారంటే ప్రభు నాయన మా వల్లే కదా నాయన. తండ్రిని స్తోత్రాలు ఇంకా మా ప్రవర్తన మార్చుకోవాలి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అయ్యా అయ్యా నీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. అయ్యా అయ్యా రక్షణ పొందుకున్న ప్రతి ఒక్కరు కూడా నాయన తండ్రి నాయన అయ్యా ప్రభుత్వంలో పాలుభాగస్తులుగా ఉండటానికి సహాయం చేయండి తండ్రిని స్తోత్రాలు. అయ్యా వారి తప్పులు వారి అవధేతలు అన్ని ఒప్పుకుని విడిచిపెట్టుకునే వారికి ఉండాలి ప్రభావ. తండ్రిని స్తోత్రాలయ్యా. తప్పిపోయిన కుమారుడు నాయన తిరిగి వచ్చినట్టు తండ్రి దగ్గర తిరిగి వచ్చినట్టుగా ప్రభావ నాయన వారు మరలా నీ సన్నిధి తిరిగి రావడానికి సహాయం చేయండి తండ్రిని స్తోత్రాలయ్యా. అయ్యా అయ్యా ఒక్క తన వాంతి తిరిగినట్టుగా ప్రభావ వారి బ్రతుకులు ఉండకూడదు ప్రభావ. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభావ నాయన. అయ్యా అయ్యా నీకే కృతజ్ఞతా స్తోత్రాలు స్తోత్రాలు. వారిని నీలో స్థిరపరచండి, నీలో అంటుకట్టండి తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభావ నాయన. ఇంకా లోకంలో ఎంతో మంది ప్రభావ నాయన తండ్రి అనాథలు ఉన్నారు ప్రభావ, వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వికలాంగులు ఉన్నారు యేసయ్యా తండ్రిని స్తోత్రాలు. మోగవారు గుడ్డివారు గుడ్డివారు ఉన్నారు ప్రభావ నాయన, చెవిటి వారు ఉన్నారయ్యా. అటువంటి వికలాంగులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఆ బిడ్డ మీద మీ కనికరం రానివ్వండి నాయన, మీ దయ రానివ్వండి ప్రభావ. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. వారికి ఏమి కావాలో ప్రభావ నాయన మీ అధికారుల ద్వారా ప్రభు నాయన వారికి అన్ని కూడా నాయన అందుబాటులో ఉండటానికి సహాయం చేయండి. మంచి వస్త్రాలు మాకు మీరు అందించండి ప్రభావ. తండ్రిని స్తోత్రం మంచి విద్యను అందించండి ప్రభావ. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాను. తన ఆహారాన్ని సిద్ధపరచండి తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఎప్పటికప్పుడు ఎవరికి నాయన అన్ని కూడా ప్రభావ నాయన సమకూర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభావ. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. రాజా ఎస్ఆర్లు దర్శించండి నాయన, వారితో మీరు మాట్లాడండి అయ్యా. జైలు ఉన్న ఖైదులతో మీరు మాట్లాడండి, వారి కుటుంబాలతో మీరు తోడుగా ఉండండి తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకున్న వారి కఠినమైన హృదయాన్ని మార్చండి నాయన, వారి హృదయాన్ని మెత్తన చేయండి ప్రభావ. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరొక సమయం వారికి అనుగ్రహించింది ప్రభావ. వారందరూ కూడా రక్షించుకున్నట్టుగా నాయన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభావ. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన నాయన ఇంకా మా సంఘాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ తల్లిదండ్రులు ఇరువురిని దీవించండి నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. వారి చేసే పరిచర్య అంతట్లో కూడా నాయన మీరు తోడుగా ఉండండి ప్రభావ. నేను దినము కూడా నాయన నూతన శక్తితో నింపండి, నూతన బలంతో నింపండి నాయన. నూతన ఆలోచన ఇచ్చి మీరు వాడుకోండి ప్రభావ. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా సంఘానికి ఇచ్చిన ప్రతి ఒక్క పరిచర్యను దీవించండి, పథకాలను దీవించండి, విధి విధానాలను అన్నింటినీ దీవించండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు నాయన. పరిచర్య కావాల్సిన ప్రతి అవసరం కూడా నాయన నీ మహిమలో తీర్చండి తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా మా సంఘంలో ఉన్న పరిచారకులు అందరినీ దీవించండి అయ్యా. అయ్యా వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. శరీర బలహీనత ఏమి వారి మీద లేకుండా ప్రభుత్వం నాయన అయ్యా అయ్యా సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ ఆత్మబలం కలిగి ఉండటానికి సహాయం చేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవునాన్ని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. నా నాటికి పరిచయాలన్నిటి కూడా నాయన నాయన దినదినం కూడా అభివృద్ధి పరచబడినట్టుగా నాయన మీరే కృప చూపించండి, మీరే దీవించండి ప్రభా. తండ్రిని స్తోత్రాలయ్యా. నానాటి కొనసాగిపోవటానికి నాయన మీరే కృప చూపించండి ప్రభా.
తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. అయ్యా ఈ మందిరం కట్టే నూతన స్థలం సిద్ధపరిచారు ప్రభా. తండ్రిని స్తోత్రాలు. ఈ స్థలం చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభా. మీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. త్వరగా నాయన మందిరం ప్రారంభించడానికి కూడా నాయన మీరే సహాయం చేయండి. తండ్రిని స్తోత్రాలు అయ్యా. అడ్డులు, ఆటంకాలు, అభ్యంతరాలు అన్ని యేసు నామంలో తొలగించండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. అయ్యా నీ మార్గాన్ని ప్రభా నాయన బయటపరచండి. త్వరగా నీ కార్యాన్ని అక్కడ జరిగించండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మందిరం కట్టాలి కూడా ప్రభా నాయన. అందరూ కూడా ప్రభా సంఘం అంతా పాలుభాగస్తులుగా ఉండాలి ప్రభా. ప్రతి విషయంలో కూడా ప్రభా నాయన. అయ్యా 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 విజయవారిగా ఉండటానికి సహాయం చేయండి నాయన. అటువంటి దరిద్రాలు కలిగి ప్రతి ఒక్కరు కలిగి ఉండటానికి నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. ఈ సమయానికి ఏం కావాలన్నీ మీరు అక్కడ సిద్ధపరచండి. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. వాళ్ళ తల్లులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి ఆయన. మా సంఘంలోని యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి, యవనరాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళ చుట్టూ కూడా మీ కాపుదల ఉంచండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు యవనస్తులు బలవంతులు అన్నావు ప్రభా నాయన. తండ్రిని స్తోత్రాలు అయ్యా. బిడ్డలు నాయన నీ హస్తాల్లో నాయన వారిని భద్రపరచండి ప్రభా నాయన. ఏ సమయాల్లో ప్రభా నాయన వారిని మీరు వాడుకోవాలి ప్రభా. ఆ సమయంలో వారిని నిలబెట్టుకోండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. కుటుంబాలతో కూడా తోడుకుని వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదల ఉంచండి. వారికి కావాల్సిన ప్రతి అవసరం కూడా నీ మహిమలో తీర్చండి. తండ్రిని స్తోత్రాలు అయ్యా. వివాహాలు కావాల్సిన వారు ఉన్నారు ప్రభా. తగిన సమయంలో వారికి వివాహాలు సిద్ధపరచండి. ఉద్యోగాలు లేని వారు ఉన్నారు ప్రభా నాయన. అయ్యా వారి భవిష్యత్తుకు తగ్గ మంచి ఉద్యోగాలు మీరు అనుగ్రహించండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దూర ప్రాంతాలు చదువుకునే బిడ్డలున్నారు, వారి చుట్టూ మీ కాపుదలు ఉంచండి. కూర్చుని బిడ్డలతో మీరు తోడుకుండండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను యేసు స్తోత్రాలు స్తోత్రాలు అయ్యా. చదువుకుని బిడ్డలను దీవించండి అయ్యా. బిడ్డల చుట్టూ మీ కాపుదలు ఉంచండి అయ్యా. అయ్యా వాక్యం ద్వారా ప్రభా నాయన బాధ్యతలండి ప్రభా నాయన. బిడ్డలు వాక్యం ద్వారా నాయన అయ్యా ఎదగటానికి సహాయం చేయండి ప్రభా నాయన. మీ మాటలు వారి హృదయాన్ని భద్రపరచుకోవడానికి సహాయం చేయండి. తండ్రిని స్తోత్రాలు అయ్యా. నిర్వహిస్తున్న టీచర్లు దీవించండి అయ్యా. టీచర్లు కూడా ప్రభా నాయన బిడ్డలకు ఎలా బోధించాలి మీ జ్ఞానం దయచేయండి. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడానికి స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇంకా లోకల్లో ఉన్న కాలేజీలు కూడా ప్రభా నాయన, అయ్యా కాలేజీలు కూడా భయంకరమైన ప్రభా నాయన. అయ్యా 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 తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. భయంకరమైన విషయాలు జరుగుతుంది ప్రభా నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాం. వాటి ఆటి నుండి విడిపించండి అయ్యా. ప్రజలను దర్శించిన బిడ్డలను దర్శించండి అయ్యా. అయ్యా తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా ఎక్కడ కూడా ప్రభా నాయన అత్యాచారాలు జరగకూడదు నాయన. తండ్రి మానవంగాలు జరగకూడదు. భయంకరమైన ప్రభా నాయన. అయ్యా అయ్యా తండ్రి నాయన ఏ చూడు నాయన బిడ్డల నుంచి నాయన ఎటువంటి తీసుకురాకూడదు. వారికి నాయన నీ జ్ఞానం దయచేసి వారిని దర్శించండి, వారితో మాట్లాడండి. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. లోకంలో ఎంతో మంది అధికారులు ఉండొచ్చు కానీ ప్రభా తండ్రిని స్తోత్రాలు ఎదుటివారి ప్రభా నాయన అయ్యా బాధ పెట్టే ప్రభా నాయన పనులు ఏవి చేయకుండా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. అయ్యా ఎవరిని దర్శించండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. వ్యభిచారాల నుంచి విడిపించమని, మానవంగాల నుంచి విడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. తండ్రిని వారి బిడ్డలు దర్శించండి ప్రభా నాయన. వారితో మీరు మాట్లాడండి ప్రభా, నీ ఆత్మ తోడు ఉంచండి. వారిని దర్శించి నాయన ఆ భయంకరమైన స్థితి నుంచి వారిని విడిపించండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. అన్యాయం అక్రమం నుంచి విడిపించండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఇంకా మా దేశంలో ప్రభా నాయన ఎంతో నాయన అయ్యా ఈ తండ్రి ఇబ్బందులు ఉంది ప్రభా. అభివృద్ధి అనావృద్ధి నుంచి విడిపించండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు ఈ దేశ ప్రజలకి ఏం కావాలి ప్రభా నాయన, వాటిని అన్నింటి కూడా నాయన మీరు సమకూర్చండి ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు చెల్లించుకున్నాను. నిత్యావసర అన్ని కూడా ప్రభా నాయన అన్ని అందుబాటులో ఉంటానికి సహాయం చేయండి తండ్రి నీ స్తోత్రాలు అయ్యా. అయ్యా ఎన్నో ప్రభా నాయన తండ్రి నాయన రేట్లు పెరిగింది ప్రభా నాయన, అన్ని కూడా రేట్లు నాయన అందుబాటులో ఉండడానికి నాయన మీరే కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రిని స్తోత్రాలు అయ్యా. రైతులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను యేసురాజా. ఏ సమయానికి ప్రభా నాయన వర్షాలు పడాలో, ఏ సమయానికి వర్షాలు పడకూడదు ప్రభా నాయన, ఆ సమయానికి పడటానికి నాయన మీరే కృప చూపించండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. అయ్యా సంవత్సరం అంతా పండించిన పంట అంతా కూడా ప్రభా నాయన మంచి దిగుబడి రావటానికి మీరే కృప చూపించండి అయ్యా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. వారి పని పడ్డ నాయన కష్టాన్ని దీవించండి ప్రభు, ఆ కష్టాన్ని దీవించండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటాం ప్రభు నాయన. తగిన సమయానికి ప్రభు వారి కష్టార్జితాన్ని వారు అనుభవించే వారు ఉండాలి ప్రభా. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు నాయన. డాబీ చేస్తున్న తోడు ఉండయ్యా, వారికి వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదల ఉంచండి తండ్రి. స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. లోక అధికారులతో తోడుగా ఉండండి ప్రభు, పోలీస్ అధికారులతో తోడుగా ఉండండి, రాజ పోలీసు వారితో తోడుగా ఉండండి ప్రభు నాయన. ఆర్మీ బృందాలతో తోడుగా ఉండండి ప్రభు. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటాను యేసయ్యా. యేసయ్యా మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు. మీ సరిహద్దులు కాపుదలు నాయన తోడు ఉండయ్యా. వారి చుట్టూ మీ కాపుదలు వస్తుంది, వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదలు వస్తుందయ్యా. దేశ సరిహద్దుల చుట్టూ కూడా ప్రభు నాయన సమాధానం ఉంచండి నాయన. తండ్రిని స్తోత్రాలు భయంకరంగా యుద్ధాల నుంచి నాయన అయ్యా విడిపించండి, అయ్యా బాందాల నుండి విడిపించండి ప్రభా. తండ్రిని స్తోత్రాలు అయ్యా. ప్రాణ నష్టాల నుంచి విడిపించండి నాయన. ఎక్కడ కూడా చేస్తున్నావు నాయన అన్యాయం అక్రమం అనేది ఉండకూడదు ప్రభు. ప్రాణ నష్టం అనేది జరగకూడదు నాయన. ప్రతి ఒక్కరిలో కూడా ప్రభు నాయన నీ హస్తాల్లో భద్రపరచండి నాయన. తండ్రిని స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభు నాయన. అయ్యా ఇంకా మా సంఘాన్ని కూడా మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం ప్రభు. పరిశుద్ధాత్మ తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటూ నేను చేసిన చిన్న ప్రార్థన యేసయ్యా, మీ పరలోక సన్నిధి చేర్చుకుని ప్రతిఫలం జవాబు దయచేయండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.